Hello hi friends, Manjith Kuwait blogs. ఈరోజు అయితే నేను చికెన్ మసాలా కొబ్బరి పాలతో ఎలా చేస్తారో చూపిస్తాను, చూసేద్దాం రండి. దానికి కావాల్సిన మసాలాలు కూడా ఏమేస్తారో చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఒక అర కేజీ ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా నిమ్మకాయ, ఉప్పు, వెనిగర్ వాటర్ పెట్టి శుభ్రంగా కడిగేసుకున్నాను చికెన్ అయితే. కడిగేసుకున్న తర్వాత అది ఒక గిన్నెలో వేసుకుని ఇప్పుడైతే దానికి కావాల్సిన మసాలాలు ఏంటో చూపిస్తాను. దానికైతే కావాల్సిన మసాలా మసాలాలో ఉల్ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, మిరియాల పొడి, పసుపు, జీలకర్ర పొడి, తర్వాత వచ్చేసి మసాలాలో రెండు రెండు స్పూన్లు మసాలా, తర్వాత వచ్చేసేసి దాంట్లోకి అయితే ఇప్పుడు కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసుకుంటాను, కొద్దిగా కుంకుమ పువ్వు. తర్వాత ఏంటంటే కొన్ నేనైతే ఒక నిమ్మరసం, ఒక కాయ నిమ్మరసం తీసుకున్నాను. ఆ నిమ్మరసం కూడా వేసుకుంటాను. ఇప్పుడు నిమ్మరసం కూడా వేసుకొని శుభ్రంగా దాన్ని కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుంటాను. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే దాన్ని నేను శుభ్రంగా కలుపుకొని పక్కన పెడేస్తాను. పక్కన పెట్టేసుకున్న తర్వాత కొంతసేపు దానికి రెస్ట్ ఇద్దామనేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. వంట చేయడానికి కూడా టైం చాలదు, ఒంటి గంట అయిపోయింది. అయినా గట్టికి నేను కొంచెం ఒక ఒక ఇరవై నిమిషాలు అయితే నేను దానికి రెస్ట్ ఇస్తాను. నేను పక్కన పెట్టేసుకుని శుభ్రంగా కలుపుకొని దాన్ని అయితే ఇప్పుడు నేను పక్కన పెట్టేసుకుంటాను మసాలా పెట్టిన చికెన్ని. ఇప్పుడైతే దీంట్లోకి అయితే మనకు కావాల్సింది ఉల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ, టమాటకాయ, క్యాప్సికమ్ కలిపి మనం ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. మిక్సీ వేసుకోవాలంటే మామూలుగా ఉల్లిపాయ మామూలుగా వేసుకుంటే కాదు, మనం పచ్చి ఉల్లిపాయ కోసి మిక్సీ చేసుకోవడం కాకుండా నేనైతే నూనె అయితే వేపుకుంటాను ఉల్లిపాయని. ఉల్లిపాయ అయితే నూనె వేపుకున్న తర్వాత దోర దోరగా ఏగితాయి కదా ఉల్లిపాయలు, ఆ ఏగినప్పుడు దాంట్లోకి అయితే ఒక చిన్న మీడియం సైజులో క్యాప్సికమ్ కూడా తీసుకుని వేసుకుని దాంట్లోకి అయితే ఏపని ఏగనెత్తాను కొద్దిగా సేపు. అవి ఏగిన తర్వాత అవి అయితే దోర దోరగా ఏగుతాయి. ఏగిన తర్వాత అయితే ఎందుకంటే ఇలాగా నూనె వేపడం ఎందుకంటే పేస్టు క్రీములా వస్తుంది అన్నమాట. మనం పచ్చి ఉల్లిపాయలు ఆడుకునేటప్పటికి ఈ నూనె వేపుకునే ఆడేటప్పటికి డిఫరెన్స్ మనకు కనబడుతుంది. తర్వాత అండి ఒక టమాటాగా కూడా నేను మీడియం సైజులో ఒక టమాటాగా కూడా తీసుకున్నాను. తీసుకుని ఆ టమాటాను కూడా నూనె అయితే ఉడికిస్తాను. ఎందుకంటే టమాటా ద్వారా వచ్చిన వాటర్కి ఉల్లిపాయ క్యాప్సికమ్ కూడా ఉడికిపోద్ది. ఇప్పుడైతే దేని దాంట్లోకి నేను కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఆ కరివేపాకు కూడా వేపుకున్న తర్వాత దానికైతే కావాల్సిన మసాలాలో మిరియాల పొడి, కొద్దిగా పసుపు, గరం మసాలా, ధనియాల పొడి వేసుకుని శుభ్రంగా నేను ఇప్పుడైతే కలుపుకుంటాను. అలాగే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మగ్గనిచ్చాను. మసాలాలు వేసిన తర్వాత అవి మగ్గనిచ్చడం మగ్గిన తర్వాత అవి చల్లగారడానికని పక్కన పెట్టేసాను. చల్లగారిన తర్వాత ఇప్పుడైతే నేను దాన్ని అయితే నేను మిక్సీ పట్టుకుంటున్నాను.
నేను వేపింది అయితే సలగారిపోయింది. సలగారిపోయింది కాబట్టి నేనైతే ఇప్పుడు మిక్సీ వేసుకుంటున్నాను. మిక్సీ వేసుకోవడానికి కొద్దిగా వాటర్ కూడా నేను వేసుకుని ఇప్పుడైతే దాన్ని మిక్సీ పట్టేసుకుంటాను. మిక్సీ అయితే బాగా మెత్తగా ఎక్కడ ఏమీ లేకుండా మెత్తగా పెట్టేసుకున్నాను అన్నమాట. పట్టేసుకుంటే ఇదిగో ఫ్రెండ్స్ ఎలా వచ్చింది, క్రీమీగా జ్యూసీగా వచ్చినట్టు వచ్చింది టమాటకాయ పేస్ట్. అయితే ఇప్పుడైతే మనం ముందుగా ఒక పెనం పెట్టుకుని దాంట్లోకి అయితే ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను నేను. ఆలివ్ ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక నాలుగైదు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకున్నాను అంతే. వేసుకున్న తర్వాత చిటపటలాడేదాకా ఆగనిచ్చి తర్వాత అయితే నేను ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకున్నాను అందులోన. వేసుకున్న తర్వాత ఆ చికెన్కి వచ్చిన వాటర్ ద్వారానే, చికెన్ ఉడుకుతుండగా వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ ద్వారానే అయితే చికెన్ అంతా ఉడక ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత నేనైతే ఇప్పుడు ముందుగా పెట్టుకున్న మిక్సీ చేసుకున్నాను కదా టమాటా పేస్ట్, అది కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్ కడిగేసేసి ఆ వాటర్ కూడా నేను చికెన్లో వేసుకున్నాను. అవి ఇప్పుడు ఈ వాటర్కే ఇందాక ఉడికిన దానికి ఇప్పుడు ఈ వాటర్కే ఇంకా మొత్తం బాగా ఉడికిపోద్ది అన్నమాట. ఒక పది పదిహేను నిమిషాలు అయితే నేను మూత పెట్టేసుకున్నాను దాన్ని. చికెన్ అయితే శుభ్రంగా నేను వేసిన టమాటా పేస్ట్కి శుభ్రంగా అయితే ఉడికిపో ఉడికిపోయింది. ఉడికిపోతే ఇప్పుడైతే మనం దాంట్లోకి అయితే చికెన్ అయితే ఇలా ఉడుకుతుంది కదా, ఇలా ఉడికినప్పుడు నేను మూత పెట్టేసుకున్న ఒక పది పదిహేను నిమిషాలు ఇలా వచ్చింది. తర్వాత వచ్చేసిన తర్వాత నేనైతే ఇందులోకి కోకోనట్ అన్నమాట, కొబ్బరి పాలు. ఈ కొబ్బరి పాలు ఆ డబ్బా ఆ డబ్బా అంతా వేసేసాను నేను ఆ చికెన్కి. ఆ డబ్బా మొత్తం వేసి తీసుకుని పాలు వేసేసాను అన్నమాట. ఇలా అయితే శుభ్రం మిక్స్ చేసుకుని ఒక ఐదు పది నిమిషాల్లో మనం ఉడకనిస్తే సరిపోద్ది అనమాట. చిన్న మంటలోన ఇలా ఉడకనిస్తే మనకైతే పదిహేను నిమిషాలు దగ్గరికి అయిపోద్ది. మళ్ళీ క్రీమీగా అయిపోద్ది అన్నమాట. ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఉంచితే. అంటే నేను సిమ్లో పెట్టాను కాబట్టి పది నిమిషాలు ఉంచాను. మంటగానే ఒకవేళ స్పీడ్ పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలు అలా సరిపోద్ది అనమాట. అంతే ఫ్రెండ్స్, చికెన్ మసాలా కొబ్బరి పాలతో ఎలా చేయాలో ఇలానే ఇలా చేశాను నేను. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు చేసే లైకే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో చేయాలని ఆనందం వస్తుంది.